కానివ్వండి సార్.
విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ తలపెట్టిన ఐదో తారీఖు జనవరి హైందవ శంఖారావం ఆహ్వాన బహిరంగ సభ చలో విజయవాడ. లక్షలాది మంది, వేలాది మంది ఈ బహిరంగ సభకు ఆహ్వానం. అందరూ వెళ్ళి మన హైందవ సంస్కృతిని, హైందవ ధర్మాన్ని కాపాడుకొని స్వయం ప్రభు పరి స్వయం ప్రతిపత్తి కలిగించాలి. అన్ని మతస్థులు ఇతర మతస్థులకు హిందూ దేవాలయాల్లో ఉద్యోగాలు కానీ కల్పించకుండా భక్తి ప్రభక్తులతో మరి ప్రసాదాల విషయమైతేనేమి అన్ని విషయాలలో కూడా మన హిందూ ధర్మంలోనే తెలుసుకున్నటువంటి వారిని నియమించితే బాగుంటుందని మా మనస్ఫూర్తిగా విన్నము విన్న విన్నపించుకుంటున్నాం విన్నవించుకుంటున్నాము. ఇదే సంఘీభావం తెలుపుతున్నాము. హరి ఓం.
హిందూ బంధువులందరికీ నమస్కారం. మనది సనాతన వైదిక ధర్మము అని మన ధర్మానికి పేరు. దానినే ఇప్పుడు ఈ కా ఈనాటి కాలంలో మనం హిందూ ధర్మం అని, హైందవ ధర్మం అని పిలుచుకుంటున్నాం. మనది సనాతనమైనటువంటి హైందవ సంస్కృతి. మనందరి యొక్క బాధ్యత దేవాలయ వ్యవస్థ, మనందరి హిందువుల యొక్క కర్తవ్యం. ఆ దేవాలయ వ్యవస్థని సంరక్షించుకునేటువంటి కర్తవ్యం మన హిందూ బంధువులందరి మీద ఉన్నది. ఆ హిందూ బంధువులు మనందరం కలిసి ఈనాటి కాలంలో మన హిందూ దేవాలయాల మీద దాడుతున్న జరుగుతున్న దాడు దాడుల్ని మనం తిప్పికొట్టవేయాల్సిన పరిస్థితి ఈ రోజుల్లో మనకి ఎదుర్కోవాల్సి వస్తుంది.
దాడులు
కాబట్టి ఈనాడు ఈనాడు అందరూ కూడా మన సనాతన ధర్మం మీద, హిందూ దేవాలయం మీద జరిగే జరిగే దాడులన్నింటినీ ఎదుర్కోవాలంటే దేవాలయ వ్యవస్థలో కొన్ని మార్పులు చేయవలసి వస్తుంది.
మార్పులు
ఆ దేవాలయ వ్యవస్థలో మార్పులు చేయటం కోసం ఈనాడు దేవాలయానికి సంబంధించిన హైందవ హిందూ ధర్మానికి సంబంధించిన పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తుల్ని దేవాదాయ ధర్మాదాయ శాఖలో నియమించవలసి నియమించవలసిన కారణంగా తద్విషయమై ఈరోజు మన దేవాలయ వ్యవస్థలో ఉన్న ఉద్యోగులందరినీ కూడా కేవలం హిందువులనే ఉండాలనేటువంటి అభిప్రాయంతో హిందువులనే మన దేవాలయాల్లో కేవలం హిందువులే వర్క్ చేయాలి దాంట్లో అనేటువంటి సదుద్దేశంతో మన హిందూ బంధువులందరూ కూడా హైందవ శంఖారావం అనేటువంటి బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు.
నియమించారు. అభిప్రాయం బహిరంగ సభ
దానికి మన హిందూ బంధువులందరూ కూడా లక్షలాది మంది చలో విజయవాడ అనేటువంటి యాత్రలో పాల్గొని దాన్ని జయప్రదం చేయవలసిందిగా మన సైంధవ సనాతన ధర్మాన్ని కాపాడుకునేటువంటి కర్తవ్యం మనందరి మీద, మనందరి బాధ్యతగా ఉంది కనుక హిందూ బంధువులందరూ కూడా సనాతన ధర్మ పరిరక్షణ కొరకు చలో విజయవాడ అనేటువంటి కార్యక్రమంలో పాల్గొని దేవాలయ స్వయం ప్రతిపత్తికి అందరూ సహకరిస్తారని, అందరూ తోడ్పడతారని లక్షలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా హిందూ బంధువులందరికీ విశ్వ హిందూ పరిషత్ సమాజం ద్వారా, ఆర్ఎస్ఎస్ సభ్యుల ద్వారా మేము సంఘీభావం తెలుపుతూ సాధువులుగా సంఘీభావం తెలుపుతూ ఉన్నాం.
జయప్రదం.
మన హిందూ బంధువులందరూ దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
మీ పేరు చెప్పండి సార్.
హరి ఓం.
హరి ఓం.
వెంకటరెడ్డి
వెంకటరెడ్డిపల్లి బ్ర వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశ్రమం శ్రీ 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 సద్గురు శంకరానందగిరి స్వాముల వారి ఆశీర్వాదంతో హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో హైందవ సనాతన ధర్మాన్ని సంరక్షించుకోవటానికి హైందవ శంఖారావం అనేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, చలో విజయవాడ అనే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనవి చేసుకుంటూ
హరి ఓం.
ఇట్లు రాఘ ఇట్లు రాఘవేంద్ర.